నీ చుట్టూ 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 తిరిగినా, నా చిట్టి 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 గుండె నడిగినా, నా చూలు రెండైనా ఊపిరి ఒకటే.
సో బేసిక్గా నిన్ను చూస్తే ఆ ఎనర్జీ అదంతా చూస్తే నాకు జెలస్ వస్తుంది. అంటే ఇంత చిన్న, అంటే మీ ఏజ్ ఎంత అండి?
I'm thirteen.
Thirteen years of ఏజ్లో ఆ ఎనర్జీ ఎలా వస్తుంది అసలు?
My dad motivated me.
Your dad. So మరి మీ ఫ్రెండ్స్ వచ్చి అంటే నువ్వు చేసే డిఫరెంట్ అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ గురించి నీకు వచ్చి చెప్తుంటే సో నీ ఫీలింగ్ ఏంటి?
బాగా.
ఎస్ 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 ఇట్లా అంటావా?
I'm on cloud nine.
ఏ ఏ షోస్కి వెళ్ళావు నువ్వు?
చాలా షోస్కి వెళ్ళాను. One of the best one is Dance Icon.
Dance icon ఇండియాలోనే టాప్ టెన్ కిడ్ డాన్సర్స్లో నువ్వు ఒకటి కదా?
Yeah.
ఎన్నో position?
I don't know, but I'm in top ten.
డాడీకి ఎప్పుడైనా thanks చెప్పాలనిపించలేదా?
చాలా సార్లు అనిపించింది.
అవునా? ఎప్పుడైనా చెప్తుంటావా మరి?
సో ఏమన్నా గిఫ్ట్ చేయాలి, గిఫ్ట్ చేయాలి, గిఫ్ట్ చేయాలి అని అనిపించింది. డాడీ ఐఫోన్ ఎంత ఉంటుంది కొనుక్కుందాము, ఒకసారి షాప్కి వెళ్దాము అని అని అన్నాను.
ఓకే, నువ్వే?
నువ్వు నేను అన్నాను నార్మల్గా.
అంటే ఎన్ని ఎన్ని డేస్ బ్యాక్ ఇది జరిగింది?
One and half year.
One and half year back అంటే ఆల్మోస్ట్ నువ్వు ఫిఫ్త్ క్లాస్.
యా.
అప్పుడు ఫిఫ్త్ క్లాస్కే డాడీకి ఫోన్ కొనియాలనే థాట్ వచ్చింది నీకు.
డాడీ కన్నా నేను ఎక్కువ ఎక్సైట్ అయ్యాను.
ఓకే,
డాడీ ఇలాగ డాడీకి కొనిస్తున్నాను, I I felt so excited అని చెప్తే daddy was he was like so ఎలా చెప్పాలో అర్థం కావట్లే.
yeah, it's so emotional moment and precious moment అని కూడా చెప్పుకోవచ్చు. Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక చార్మింగ్ బ్యూటీ డ్యాన్స్ లిటిల్ చాంప్ని తీసుకొచ్చా అండి. సో ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో డ్యాన్స్ వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు కూడా వావ్ ఏంట్రా ఇంత బాగా డ్యాన్స్లు వేస్తుంది, అసలు ఈ అమ్మాయికి ఇంత టాలెంట్ ఎలా వచ్చిందని మీరు అనుకోవచ్చు. అండ్ అదే కాకుండా ఈ అమ్మాయి తీసుకున్న ఫోటోజెనిక్ పిక్స్ కూడా మీరు చూసుకోవచ్చు. వావ్, ఇంత బ్రిలియంట్ ఫోటోగ్రఫీ స్కిల్స్ కూడా తనకి ఎలా వస్తున్నాయి అనేది. సో ఇంతకీ తను ఎవరు అనుకుంటున్నారా? సో మీరు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు Isha Ali. అండ్ తనకు ఒక ట్యాగ్ లైన్ కూడా వచ్చింది, the rock star అని. మరి ఏంటి Isha Ali స్టోరీ, ఎందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కనిపిస్తున్నారు? సో ప్రతి ఒక్కరు కూడా తన్నేడి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మీ ఫేవరెట్ ఇషా అలీకి హాయ్ చెప్పేద్దాం. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, I'm fine.
Okay, so బేసిక్గా నిన్ను చూస్తే ఆ ఎనర్జీ అదంతా చూస్తే నాకు జెలస్ వస్తుంది. అంటే ఇంత చిన్న, అంటే మీ ఏజ్ ఎంత అండి?
<chuckles> I'm Thirteen.
Thirteen years of ఏజ్లో ఆ ఎనర్జీ ఎలా వస్తుంది అసలు?
I don't know, it's from my blood.
It's from your blood, I can understand, but what motivated you?
My dad motivated me.
Your dad. Okay. So me home town ఎక్కడ?
I'm from Amalapuram.
Amalapuram. నిన్ను చూస్తే అమలాపురం అని ఎవరన్నా అనుకుంటారా? ఎవరో బాంబే నుంచి డాన్సర్ వచ్చారనే ఫీలింగ్ వస్తుంది. ఏంటి Amalapuram to Vizag?
Dad job వల్ల.
Dad job. Okay. So dad ఏం జాబ్ చేస్తారు?
డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్లో quality insurance.
Quality insurance. Okay. మా అమ్మ?
Mummy house wife.
House wife. Okay. నువ్వు ఒక్క డాటరేనా?
నాకు తమ్ముడు ఉన్నాడు, ఈశాన్.
తమ్ముడు ఉన్నాడు, లిటిల్ చాంప్. ఓకే.
హ్మ్.
మనోడు కూడా ఇన్ఫ్లుయెన్సర్ కదా?
హ్మ్.
యా, నేను ఒకసారి చూసా.
<chuckles>
ఓకే. సో మరి బేసిక్గా ఈ ఇన్స్టాగ్రామ్ అంటే సోషల్ మీడియా ప్రొఫైల్లోకి రావాలన్న ఆలోచన ఎలా ఎందుకు వచ్చింది?
నాకు తెలీదు. అంటే అందరూ వీడియోస్ చేస్తూ ఉన్నారు. I also wanted to do this. అంటే it was fun. అందరికీ నా టాలెంట్‌ని కూడా చూపించాలని ఒక ఒక like I was just something.
Enthusiastic.
It was so fun.
Okay. But నీ వీడియోస్ చూస్తున్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు, అరే ఏంట్రా ఈ అమ్మాయి ఇంత చిన్న ఏజ్లో అంత బాగా డ్యాన్స్ ఎలా వేస్తుందని. సో నీకు డ్యాన్స్ ఎవరు నేర్పించారు?
నేను చిన్నప్పటి నుంచి డాన్స్ చేస్తున్నా. యాక్చువల్లీ ఆర్‌జే స్టూడియోలో నేను నేర్చుకునేదాన్ని.
ఆర్జే స్టూడియోలో.
హా!
ఓకే. అంటే ఏ ఏజ్లో?
ఒక like from five years.
Five years of ఏజ్లోనే?
Five years నుంచి ఒక ఎయిట్ ఇయర్స్ వరకు నేర్చుకున్నా అక్కడ.
Three years.
హ్మ్.
Okay.
Next Covid వచ్చింది. కోవిడ్ వచ్చాక మొత్తం అయిపోయింది. So I learn by myself. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ డాన్స్ స్కూల్స్ లేవు దగ్గరలో. చాలా డిస్టెన్స్ ఎక్కువైపోయింది. డ్యాడీ కూడా బిజీగా ఉంటారు. మమ్మీ కూడా బిజీగా ఉంటది. So that's why.
Okay. But five years of ఏజ్లోనే నీకు డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది కదా. బట్ చాలా మంది పేరెంట్స్ ఏంటంటే చదువుకో, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, ఇప్పుడు ఇవన్నీ అవసరం లేదంటారు కదా. మరి మీ ఫాదర్ ఏం రిస్ట్రిక్ట్ చేయలేదా?
లేదు. యాక్చువల్లీ నేను ఒక ఫస్ట్ టైమ్ నా డాన్స్ చూపించేసరికి డ్యాడీకి చాలా నచ్చింది.
ఓకే.
చేద్దాము అది ఇది అని నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కదా అని డ్యాడీ చేయించడం స్టార్ట్ చేశారు. అది ఇది బ్యాలెన్స్ చేసుకోవడం చూసి డ్యాడీ కూడా మోటివేట్ చేసి ఆహ్, మొత్తం సపోర్ట్ అంతా డ్యాడీకే.
ఓకే.
సో డ్యాడీ నా షెడ్యూల్స్‌ని, ఏ రీల్స్ ప్రాక్టీస్ చేయాలని చెప్పి, ఏ కైండ్ ఆఫ్ రీల్స్ ప్రాక్టీస్ చేయాలని చెప్పి, కొత్తగా ఏమైనా ఉంటే అవి పంపించి, మొత్తం షెడ్యూల్స్ అన్నీ డ్యాడీ చూసుకుంటారు.
ఓకే. మొత్తం అంటే నువ్వు చేసే ప్రతి రీల్ ఆయనకు తెలుసు.
మొత్తం. డ్యాడీకి తెలుసు.
ఓకే. అంటే ఇంత బిజీగా ఉంటావు అంటే జనరల్గా స్కూలింగ్కి వెళ్తున్నా అన్నావు కదా, మరి స్కూలింగ్కి వెళ్తున్న టైంలో నువ్వు ఎప్పుడు ఫ్రీ ఉంటావు?
హ్మ్.
సండే ఒకటే కదా.
హ్మ్.
మరి ఒక్క సండే ఖాళీ ఉన్నప్పుడు అన్ని రీల్స్ అంటే ప్రతిరోజు చేస్తావా?
లేదు. అంటే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే.
ప్రాక్టీస్ చేసినవన్నీ ఒక సండే డ్యాడీకి ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి వీడియోస్ తీపిచ్చుకున్నాం.
బట్ నాకు ఒక డౌట్, అంటే నీ వీడియోస్ చూస్తున్నప్పుడు ఏంటంటే స్పెషల్గా ఆ ఫ్రేమింగ్స్ కానీ, ఆ కలర్స్ కానీ, నీ కాస్ట్యూమ్స్ కానీ చాలా అద్భుతంగా అనిపిస్తాయి. సో అంటే నీకు అంటే డిఓపి ఉన్నారా లేకుంటే ఎవరు తీస్తున్నారు అసలు ఆ వీడియోస్?
డాడ్.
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 ప్రతిదీ నీ కాస్ట్యూమ్ డిజైన్ కూడా.
ప్రతీది. హ్మ్.
వావ్!
హ్మ్.
అసలు నువ్వు నిజంగా ఎప్పుడైనా మీ డ్యాడీకి ఒక బిగ్ thanks చెప్పుకోవాలి.
కంపల్సరీ.
ఎందుకంటే ఇంత రికగ్నిషన్, ఇంతమంది ఫాలో అవుతున్నారు, క్లాప్స్ కొడుతున్నారు, హ్యాపీగా చూస్తున్నారు. సో, ఇవన్నీ నీకు తెలుసా?
హ్మ్.
నీ ప్రొఫైల్ నువ్వు చూసుకుంటావా ఇన్‌స్టాలో?
అంటే నేను ఫోన్ ఎక్కువ యూజ్ చేయను.
ఎందుకు?
అంటే స్టడీస్ మీద కూడా కాన్సంట్రేట్ చేయాలి. డాన్స్ కూడా అంత టైం ఉండదు.
ఆ! ఓకే.
సో, డ్యాడీ ఏమో ఎప్పుడు ఫ్రీగా ఉన్నా రీల్స్ పోస్ట్ చేయడం అవన్నీ డ్యాడీయే చూసుకుంటారు కదా!
ఆ! హ్మ్.
సో, ఏమన్నా గుడ్‌గా వస్తే లైక్ వన్ మిలియన్ కానీ ఇలాంటివి వచ్చాయనుకో, ఈషా this is good.
హ్మ్.
ఇలాంటివి ఇంకా వీడియోస్ చేయాలి.
ఓకే.
ఇలాంటివి ప్రాక్టీస్ చేయి అని చెప్పి మళ్ళీ డ్యాడీ పంపిస్తారు. అవి నేను ప్రాక్టీస్ చేస్తాను.
ఓకే. సో, ప్రతి దాంట్లో గూడా ఆయన ఇన్వాల్వ్‌మెంట్ అయితే ఉంటుంది.
హ్మ్.
అండ్ స్కూలింగ్ ఎలా ఉంది schooling life?
It was good.
Okay. ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు నేను సెవెన్.
Seventh class.
హ్మ్.
సెవెంత్ క్లాసా?
హుహు.
Oh my God! But నీ వే ఆఫ్ టాకింగ్ గాని, నీ అటెన్షన్ గాని చాలా మెచ్యూర్డ్‌గా కనిపిస్తుంది నాకు. అంటే ఏమన్నా ప్రాక్టీసా? లైక్ ఓన్‌గా వచ్చేసిందా?
ఓన్‌గానే వస్తుంది.
ఓకే. మరి స్కూలింగ్‌లో అంటే మీ స్కూల్‌లో చాలా మంది టీచర్స్ ఉండొచ్చు, ఫ్యాకల్టీ చూస్తుంటారు గదా నీ వీడియోస్. మరి ఏమన్నా అంటే చెప్తుంటారా? ఏం పని నీకు డాన్స్‌లు ఇట్లా చేస్తుంటావు అట్లా ఏమన్నా?
అలా ఏం లేదు. టీచర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మా స్కూల్ చాలా సపోర్ట్ చేస్తది.
ఓకే.
ఫ్రెండ్స్ కూడా అందరూ ఈషా, ఈషా, ఈషా అనుకుని చాలా ఫ్రెండ్లీగా ఉండి నాకు వీడియోస్ చూసి మొత్తం చేస్తారు బాగా.
ఆ! సో, మరి మీ ఫ్రెండ్స్ వచ్చి అంటే నువ్వు చేసే డిఫరెంట్ అంటే సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్ గురించి నీకొచ్చి చెప్తుంటే సో, నీ ఫీలింగ్ ఏంటి? యెస్! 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 ఇట్లా అంటావా?
I am on cloud nine అప్పుడు.
Cloud nine. Oh my God!
హ్మ్.
Okay.
అంటే ఇంత రికగ్నైజేషన్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. So, was so good.
Okay. మరి ఎడ్యుకేషన్ ఎలా ఉంది?
Was good. Good.
Percentage?
ఒక నైంటీ ఫోర్, నైంటీ ఫైవ్.
ఒక్క నైంటీ ఫోర్, నైంటీ ఫైవా? ఒక్క నైంటీ ఫోర్, నైంటీ మేము ఫిఫ్టీ వస్తేనే చాలురా బాబు అనుకుంటాం.
<chuckles>
అంటే తరోగా అంటే ట్యూషన్స్‌కెళ్తుంటావా?
ట్యూషన్స్‌కెళ్ళను.
హ్మ్.
నేను ఓన్‌గా చదువుకుంటా.
ఇంట్లోనే. సో, ఎవరు హెల్ప్ చేస్తారు నీ స్టడీస్‌కి?
ఇంట్లోనే చదువు. ఏమైనా డౌట్స్ ఉంటే డ్యాడీని అడుగుతా.
హా!
లేకపోతే డ్యాడీ లేనప్పుడు నేను చాట్ జీపీటీ, ఏఐ యూజ్ చేసి అండ్ నార్మల్ వీడియోస్ చూసుకొని ప్రాక్టీస్ చేసి సమ్ లైక్ హ్మ్.
ఓహ్! సో, అలా నీ ఎడ్యుకేషన్‌ని బ్యాలెన్స్ చేస్తున్నావు. ఓకే. మరి నీకింత డాన్స్ వచ్చు గదా! మరి ఎప్పుడన్నా ఏదన్నా డాన్స్ షోస్‌కి ఇలా ట్రై చేయలేదా?
ట్రై చేశాను.
ట్రై చేసావు.
చాలా వాటిల్లో ఆహ్, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఏ ఏ షోస్‌కెళ్ళావు నువ్వు?
చాలా షోస్‌కెళ్ళాను. One of the best one is Dance Icon.
Dance icon.
హ్మ్.
Okay.
Dance ఐకాన్‌లో సెలెక్ట్ అయ్యాను నేను.
ఎప్పుడు అంటే ఎప్పుడు పార్టిసిపేట్ చేసావు?
ఒక one year back.
Okay. Offer ఎలా వచ్చింది?
యాక్చువల్లీ ఓంకార్ వాళ్ళ బ్రదర్ తెలుసా?
Ashwin.
Ashwin, yeah!
ఆ! ఆ!
So, once I met him.
Okay.
ఆహ్, ఆటా జూనియర్స్ ఆహ్, కాంపిటీషన్‌కెళ్ళినప్పుడు వైజాగ్ నుంచి నాకు ఏ ప్లస్ వచ్చింది.
హా! Okay.
So, when I met him చాలా నచ్చాననమాట.
హా.
అప్పుడు ఒకసారి నా వీడియోస్ చూస్తున్నారనమాట. అలా వీడియోస్ చూస్తుంటే నా వీడియో వచ్చింది.
హ్మ్.
వీడియో వచ్చి చాలా బాగా చేసింది ఈ అమ్మాయి నాకు తెలుసు అని చెప్పి మా డ్యాడీకి కాల్ చేశారు.
ఓకే.
కాల్ చేసాక అలా అక్కడికి వెళ్ళాను
సో ఆయన ద్వారా డాన్స్ ఐకాన్కి వెళ్ళావు. మరి ఆ షోలో విన్నర్ అయ్యావా?
హ్మ్. లేదు.
ఏమైంది?
అంటే కొన్ని ప్రాబ్లమ్స్, అంటే వాళ్ళు నార్త్ ఇండియా నుంచి కదా! సో కొన్ని గ్రూప్స్ ఇవన్నీ సెలెక్ట్ అవ్వలే.
ఓకే. మరి అంటే అంత పెద్ద షోకి సెలెక్ట్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయింటావు కదా.
హ్మ్.
మరి అదే షో నుంచి కొంచెం అటు ఇటుగా వెనక్కి వచ్చావు కదా, మరి ఆ టైంలో ఏంటి నీ మెంటల్ స్ట్రెంగ్త్?
అంటే నేను చేయలేకపోయానేమో, I was బ్యాడ్ అనుకున్నా.
హ్మ్.
కానీ డాడ్ వచ్చి నన్ను మోటివేట్ చేశారు బాగా.
హ్మ్.
You can do this, పర్లేదు, నువ్వు ఇంకా చాలా చూడాలి, చాలా చేయాలి అని చెప్పి మోటివేట్ చేశారు.
ఓకే.
అలాగే ఇన్స్టా స్టార్ట్ చేశారు కదా, అప్పటి నుంచి ఇది చేయి, ఇది చేయి అని చెప్పాక it was growing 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 అనేది.
హ్మ్. And today you are here. Okay. And ఇంకొక విషయం, ఇండియాలోనే టాప్ టెన్ కిడ్ డాన్సర్స్లో నువ్వు ఒకటి కదా, ఎన్నో position?
Yeah, I don't know, but I'm in top ten.
Top ten. Okay. ఆ ష- దానికి ఎట్లా సెలెక్ట్ అయ్యావు నువ్వు?
అంటే నా రీల్స్ ఒకటి పంపిస్తే దాట్ ఆ డాన్స్ బట్టి, లైక్స్ బట్టి, వీటిని బట్టి క్యాల్కులేట్ చేసి నాకు ఇస్తారు.
హ్మ్. ఓకే. అండ్ రీసెంట్గా నీకు అవార్డ్స్ కూడా వచ్చాయి కదా, ఉగాది పురస్కారం.
హ్మ్. హ్మ్.
సో అంటే ఒక పెద్ద అంటే ఒక పెద్ద ఫంక్షన్కి చాలా మంది విజిట్ చేస్తుంటారు. సో ఇంత చిన్న ఏజ్లోనే అంత పెద్ద అచీవ్మెంట్ చేసావు. సో ఆ- అలాంటి షోస్కి వెళ్ళి అక్కడ అవార్డ్స్ తీసుకుంటున్నప్పుడు నువ్వు ఇన్సైడ్ ఏం ఫీల్ అవుతుంటావు?
చాలా హ్యాపీగా అండ్ ఇంకా చాలా ఉన్నాయి చూడాలి, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి ఇలా అనిపించేది నాకు ఎప్పుడు.
హ్మ్. ఓకే. అండ్ డాడీకి ఎప్పుడైనా thanks చెప్పాలనిపించలేదా?
చాలా సార్లు అనిపించింది.
అవునా? ఎప్పుడైనా చెప్తుంటావా మరి?
యాక్చువల్లీ ఒక్కసారి డాడ్కి అంటే నాకు వీడియోస్ తీయడానికి అప్పుడు డాడీ దగ్గర వన్ ప్లస్ ఫోన్ ఉండేది.
హ్మ్. ఓకే.
సో ఒకళ్ళని అడిగారనమాట డాడీ, ఏంటి ఫిల్టర్ ఎలా వచ్చింది అంటే, ఈ ఫోన్తో ఏం అవ్వదు, మీకు ఐఫోన్ ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అన్నారు. సో డాడీ ఫీల్ అయ్యారని అనిపించింది నాకు.
ఓకే. హా.
సో నాకు మూవీస్ కాంపిటీషన్స్ ఇవన్నీ వెళ్ళాం కదా, అక్కడి నుంచి వచ్చిన మనీని గ్యాదర్ అప్ చేసి మళ్ళీ డాడీ నాకే ఇస్తారు. డాడీ ఏం యూజ్ చేయరు, నాకే ఇస్తారు మళ్ళీ.
ఓకే. హా.
సో ఏమన్నా గిఫ్ట్ చేయాలి, గిఫ్ట్ చేయాలి, గిఫ్ట్ చేయాలి అని అనిపించింది. సో మా ఫ్రెండ్స్ దగ్గర, నైబర్స్ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైర్ చేశాక ఐఫోన్ ప్రైస్ తీసుకుని జస్ట్ నార్మల్గా అలా ఒక్కరోజు డాడీతో, డాడీ ఐఫోన్ ఎంత ఉంటుంది కొనుక్కుందాము, ఒకసారి షాప్కి వెళ్దాము అని అని అన్నాను.
ఓకే. నువ్వే అంటే ఎన్ని ఎన్ని డేస్ బ్యాక్ ఇది జరిగింది?
నువ్వు నేను అన్నాను నార్మల్గా. ఒక two and no one and half year.
One and half year back అంటే ఆల్మోస్ట్ నువ్వు ఫిఫ్త్ క్లాస్.
యా.
అప్పుడు ఫిఫ్త్ క్లాస్కే డాడీకి ఫోన్ కొనియాలనే థాట్ వచ్చింది నీకు.
వావ్!
సో, మేము ఒక షాప్‌కెళ్ళాము.
హ్మ్.
అక్కడ డ్యాడీ అనుకున్నారు, డ్యాడీ అన్నారు, "అబ్బా! ఈ ఫోన్ ఎంతుంటుంది?" అంటే, అది మన అంత ఉండదు. అంటే లైక్ మన దగ్గర అంత లేదు.
హ్మ్.
ఎందుకు మళ్ళీ ఈ ఫోన్ ఇవన్నీ చూస్తున్నావు, ఇది, ఇది, అది అన్నారు.
హ్మ్.
సరే డ్యాడీ, నాకు మీకేమైనా గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. సో, ఇదెంతుంటుందో నాకు ఇక్కడి నుంచి వచ్చింది కదా! కలెక్ట్ అయింది కదా మనీ.
హ్మ్.
దాంతో కొందాం డ్యాడీ, నాకు కూడా వీడియోస్ చాలా బాగా తీస్తారు కదా మీరు అని చెప్తే daddy was he was like so ఎలా చెప్పాలో అర్థం కావట్లే.
Yeah! It's so emotional moment and precious moment అని కూడా చెప్పుకోవచ్చు.
హ్మ్. డ్యాడీ కన్నా నేను ఎక్కువ ఎక్సైట్ అయ్యాను.
ఓకే.
డ్యాడీ ఆహ్, ఇలాగ డ్యాడీకి కొనిస్తున్నాను. I I felt so excited.
Okay.
So, I gifted him an iPhone.
So, మరి అప్పుడు నాన్న ఏమన్నా చెప్పారా నీకు?
No. But he I know that he love me a lot.
Yeah! So, అదంటే డాడ్స్ లవ్‌ని మనం డిరైవ్ చేయలేం. అది చేస్తే ఎప్పుడో వేరే పదాలు కూడా వచ్చేటివి.
<chuckles>
But great thing. But ఈ మాటలలోనూ ఒక మాట అన్నావు. సో, మూవీస్‌కి వర్క్ చేస్తున్న మనీ అన్నావు కదా! అంటే నీకు డాన్స్ కాకుండా మూవీస్‌కి యాక్టింగ్ కూడా చేసేదానివా?
యా! అన్ని మంచి శకునములే మూవీ చేశాం కదా!
ఓకే. ఆ!
సో, దాంట్లో కలెక్ట్ అయిన మనీ, సో, డాన్స్ కాంపిటీషన్స్‌లో ఫస్ట్ ప్రైజ్ విన్ అయినప్పుడు క్యాష్ మనీ ఇవన్నీ ఇస్తారు కదా!
ఆ!
So, అవన్నీ గ్యాదర్ అప్ చేసి మళ్ళీ నాకే ఇచ్చేవారు.
okay. బట్ మూవీస్‌కి ఎట్లా సెలెక్ట్ అయ్యావు? అంటే మూవీస్ అంటే పెద్ద ట్రాష్ అంటే పెద్ద కాంపిటీషన్ ఉంటుంది. ఆడిషన్స్ జరుగుతాయి కదా!
డాడ్ నాకేం చెప్పేవారు కాదు.
హ్మ్.
ఇలా నార్మల్‌గా బయటికి వెళ్తున్నామని ఒక చోట తీసుకెళ్లారు.
ఆ!
సో, అక్కడ నన్ను యాక్ట్ చేయమన్నారు. ఆహ్, ఏ ఫియర్ లేకుండా యాక్ట్ చేసేసాను. It was a movie అని అర్థమైంది. అండ్ డాడ్ వాస్ నాకు చాలా ఇష్టం.
ఓకే. ఆ మూవీ అంటే ఇప్పుడు డాన్స్ షో అనుకోండి. ఒక ఒక చోటికెళ్ళాలి, పెర్ఫార్మన్స్ చేయాలి, అయిపోతుంది.
హ్మ్.
బట్ మూవీ అంటే చాలా పెద్ద క్రౌడ్ ఉంటుంది. ప్రతీదీ ఫ్రేమ్ టు ఫ్రేమ్ చెక్ చేసుకుంటారు గదా!
హ్మ్.
మరి నువ్వు అంటే డైరెక్ట్ మూవీకెళ్ళేసి అక్కడ యాక్టింగ్ చేస్తున్నప్పుడు టెన్షన్ అవ్వలేదా?
లేదు. లేదు.
సి సింపుల్‌గా అయిపోయింది.
సింపుల్‌గా. అంటే డ్యాడీ పక్కనుంటే ఈజీ ఫుల్.
ఎక్కడికెళ్ళినా డ్యాడీ ఉండాలి. డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ ఇంకొక ఎగ్జాంపుల్ రాసుకోండి.
<chuckles>
<chuckles> ఓకే. సో, మరి అంటే లైక్ లైఫ్‌లో డ్యాడీ అనే వ్యక్తి లేకుంటే నీకు చాలా కష్టం ఉండేదా?
చాలా కష్టంగా ఉండేది.
హ్మ్.
ఒక్క పని కూడా అయ్యేది కాదు.
ఒక్క పని కూడా. So, you are so emotionally attached to daddy. Okay. And ఇది కాకుండా ఇంకా ఏమన్నా షోస్‌కెళ్ళావా?
ఇంకా మాయాదీపం, ఓంకార్ అన్నది మాయాదీపం ఉందా? దానికి వెళ్ళాను.
ఓకే. సో, అలా అశ్విన్ బాబు పరిచయమా?
అలా కాదు.
ఓకే.
ఇంతకుముందు పరిచయం అయ్యేవారు.
ఆ!
తర్వాత పిలిచారు. దీనికి కూడా చూసారు. దీంట్లో కూడా చూసారు. అండ్ అలాగా నేను dance icon కూడా వెళ్ళా.
సో, ఓకే. మాయాద్వీపం ఎళ్ళావు. మరి ఏంటి ఆ show result?
I won it.
You won it. మరి ఇట్లాంటివన్నీ మాకెందుకు పోస్ట్ చేయవు ఇన్‌స్టాలో?
చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు చేస్తాను.
హ్మ్.
అంటే నేను కూడా చేయను. డ్యాడీ చేస్తారు.
ఓకే. సో, ఇన్‌స్టా హ్యాండిల్ మొత్తం డ్యాడీదే.
మొత్తం డ్యాడీ.
బట్ నీకు వచ్చే అచీవ్‌మెంట్ అంటే ప్లస్ are minus చెప్తుంటారా ఆయన?
ఆ!
ఒకవేళ ఇది రీచ్ అవ్వలేదనుకో, దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనుకో, డాడీ నెక్స్ట్ వీడియో కానీ లేకపోతే నెక్స్ట్ టైం ఇది ఇంప్రూవ్ చేసుకో, ఇలా నాకు కరెక్షన్స్ చెప్తూ ఉంటారు ఎప్పుడు సజెషన్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. అండ్ నీ ఇన్స్టా టైటిల్ ఉంటుంది Isha Ali the rock star. The rock star అని ఎవరు ఇచ్చారు?
డాడీ ఇచ్చారు.
డాడీనే.
హ్మ్.
ఓకే. బట్ ఫ్యాన్స్ ఇవ్వలేదా?
వాళ్ళు కూడా ఇచ్చారు.
ఎగ్జాక్ట్లీ. చాలా మంది నీ వీడియోస్ కానీ నీ పిక్స్ కానీ నువ్వు ఏదైనా ఫొటోస్ ఇట్లా పోజెస్ చేస్తుంటావు కదా, ప్రతిదీ లైక్ చేస్తుంటారు.
హ్మ్.
ఎప్పుడన్నా చూసుకోవా అసలు అట్లీస్ట్?
అంటే నేను ఫోన్ ఎక్కువ యూజ్ చేయను. ఒకసారి తీసుకుంటా, అలా చూస్తూ ఉంటా. కానీ డాడీ అన్ని ఇన్ఫర్మేషన్స్ మాకు ఇస్తారు.
ఓకే, ఏదన్నా ఆయన నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
డాడీ ఇస్తారు. హ్మ్.
ఓకే, బట్ అంటే ఇదంతా ఒక రకము. But end of the day నీ దగ్గర మొబైల్ ఉన్నా లేకున్నా నువ్వు బయటికి వెళ్ళావు అనుకో, జనరల్ గా చాలా మంది గుర్తుపడుతుంటారు, ఏ Isha Ali వచ్చింది the rock star అని.
హ్మ్. హ్మ్.
సో అట్లాంటి క్రేజీ మూమెంట్స్ ఏమున్నాయి?
చాలా ఉన్నాయి. ఇలా వెళ్ళేటప్పుడు ఫొటోస్ తీసుకుని చాలా బాగా డాన్స్ చేస్తావు నువ్వు అని కాంప్లిమెంట్స్ ఇచ్చేవారు చాలా మంది.
హ్మ్. హ్మ్. ఓకే, బట్ ఒక సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, మనల్ని కొంచెం నొప్పి తీసేలా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
సో నెగటివ్ కామెంట్స్ కానీ నెగటివ్ పీపుల్ సరౌండ్లో ఉన్నప్పుడు అంటే కొంతమంది అంటారు కదా, Isha Ali అనవసరంగా పోయి సోషల్ మీడియాలో డ్యాన్స్ వీడియోలు కానీ సినిమాలు ఇట్లాంటివి చేస్తుంది, అవసరమా, ఇట్లా అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా.
అలాంటివేం పట్టించుకోవద్దు అని అంటారు.
పట్టించుకోవద్దు. బట్ అట్లాంటి మాటలు వచ్చాయా?
ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి అలాగా.
బట్ అంటే అంత చిన్న ఏజ్లో నీ ఇష్టం అంటే పసి వయసులో ఏంటంటే ప్యూర్ హార్ట్లో ఉంటాము, ఏది చేసినా ఇష్టంతో చేస్తాం, అంటే మనకి మంచి చెడు సరిగ్గా అర్థం కాదు.
హ్మ్.
బట్ నీకు ప్రతి దాంట్లో డాడీ ఫిల్టర్ చేసి నీకు క్లియర్గా చెప్తున్నారు.
చెప్తూ ఉంటారు.
మరి ఇంత హ్యాపీగా నీ లైఫ్ని నువ్వు ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఇట్లాంటి మాటలు అంటే ఎప్పుడన్నా బాధపడేదానివా?
బాధపడేదాన్ని. కానీ డాడీ అనేవారు ఇలాంటివేం పట్టించుకోకూడదు, వాళ్ళు అలాగే అంటూ ఉంటారు, నువ్వు అలాగే గ్రో అవుతూ ఉండాలి అని అంటారు.
ఓకే, అండ్ నీ favourite hero?
Allu Arjun.
Allu Arjun dance వచ్చానా?
I love his style.
Okay, ఎన్నిసార్లు చూసావు పుష్ప?
Pushpa చాలా సార్లు.
చాలా సార్లు.
చాలా సార్లు.
ఓకే, అండ్ మరి పుష్ప టూకి వెయిటింగా?
హ్మ్. <chuckles>
ఓకే, అండ్ బేసిక్గా అంటే లైక్ నీ హాబీస్ ఏంటి?
ఆహ్, like I like to do ah, sketching, pencil sketching.
Sketching.
Yeah! Pencil sketching, dancing and acting.
Okay, three.
హ్మ్.
ఇంకా ఏమైనా ఖాళీ ఉంటే ఫిల్ చేస్తావా?
<chuckles> అప్పుడప్పుడు బుక్స్ చదువుతూ ఉంటా.
ఓకే, ఎప్పుడన్నా సాడ్గా ఉన్నప్పుడు ఎలా ఉంటావు?
ఎలా ఉంటా? నార్మల్‌గా డల్‌గా ఉంటా. మమ్మీ ఏమైంది? అది ఇది అని అంటూ ఉంటది.
లైక్ ఏడ్చడము, ఇంట్లో అల్లరి చేయడము అట్లేం లేదా?
అట్లా ఏం లేదు.
ఓకే,
ఒక్కొక్కసారి ఏడుస్తా. కానీ వెంటనే మా తమ్ముడొచ్చి నా మీద పడతాడు. పని.
అయిపోయా. <chuckles> ఓకే, చిన్నప్పుడు బాగుంటాయి కాంబోస్ అవి, టామ్ అండ్ జెర్రీ లాగా.
<chuckles>
అండ్ ఇంట్లో ఎప్పుడన్నా యాక్టింగ్ చేస్తుంటావా?
ఆ! అలా చేస్తూనే ఉంటా.
అంటే నీకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా, ఏదన్నా చిన్న టాస్క్ పెట్టుకొని చేస్తుంటావా?
డ్యాడీ లేనప్పుడు మమ్మీతో నేను అలా యాక్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటా.
అంటే లైక్ ఏంటి, టెన్షన్ పెడతావా లేకుంటే జోక్స్లోనా?
<chuckles> జోక్స్‌గా ఒక్కొక్కసారి ఎళ్లి భయపెట్టడం, ఒక్కొక్కసారి ఫన్నీగా జోక్స్ చెప్పడం అలా.
ఓకే, సో మరి ఇంత చిన్న ఏజ్లోనే అంత మంచి రికగ్నేషన్ తెచ్చుకున్నావు, చాలా మంది నీకు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు కదా. సో వీటన్నిటికీ నిన్ను లైక్ చేసే ఫ్యాన్స్కి అంటే లైక్ ఫాలోవర్స్ ఉంటారు కదా, వీళ్ళందరికీ ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
Love you all. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thank you.
అండ్ ఫేమస్ అయ్యాను మీ వల్లే. Thank you very much.
చాలా బాగా మాట్లాడావు అండ్ నీ గురించి చాలా మంచి విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేసావు. సో చూసారు కదండి, మీ favourite Isha Ali the rock star already మీరు ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు కదా. మరి ఈ ఇంటర్వ్యూలో ఈ చిన్నారి చెప్పిన మాటలు విన్నాక మీకు ఏమనిపించింది? అండ్ బేసిక్ ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, పేరెంట్స్ అనేవాళ్ళు అంటే ఈ బయట జరిగే సర్కమ్స్టాన్సెస్ అన్ని చూసి పిల్లల్ని ఎలా పెంచాలి, ఏ పద్ధతిలో పంపిస్తే బాగుంటుంది అనేది చాలా చక్కగా చూస్తున్నారు అనేది అయితే నాకు అనిపించింది. మరి ఈ ఇంటర్వ్యూలో Isha Ali చెప్పిన మాటలు విన్నాక వాళ్ళ ఫాదర్ గురించి అనేక విషయాలు కూడా మీకు తెలిసాయి కదా. మరి మొత్తంగా ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.
Bye bye.